శ్రీ పోతులింగేశ్వర స్వామి భజన మండలి ములుగుందం వారు వీరికి 82 మార్కులతో వచ్చాయి. వీరికి 14వ బహుమతిగా మన వాళ్ళు ఏర్పాటు చేశారు. వాళ్ళ పేరు జమ్ము రంగస్వామి గారు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. పోతులింగేశ్వర స్వామి భజన మండలి వారికి 516 రూపాయలు వచ్చాయి. వీరికి 82 మార్కులతో. చప్పట్లయ్యా, చిన్న ప్రైజ్ అని అనుకోకూడదు. వీరు రేపొద్దున జరగబోయే దినాల్లో పెద్దవాళ్ళు కూడా ఎదుగుతారు. సంతోషం, బాగా ఎదగాలి స్వామి, ఎదగాలని కోరుకుంటున్నాం. అలాగే శ్రీ ఆంజనేయ స్వామి భజన మండలి అయినకల్లు వారికి 83 మార్కులు. అలాగే శ్రీ మారుతి భజన మండలి బురజల వారికి కూడా 83 మార్కులు వచ్చాయి. ఇద్దరు కూడా స్టేజ్ పైకి రావాలి. తలాకు 516 రూపాయలు. స్వామి, బాబు, ఎవరెవరు ఇద్దరు? అన్న పేరు చెప్తా నాకు. కాదు, కాదు, దాతల పేరు. గోవర్ధన్ గారు. ఇంకా ఫస్ట్ చెప్పినా నేను, గోవర్ధన్ తర్వాత చెప్తుందిలే, తర్వాత ఇస్తుంది, అది వేరే ఉంది, చెప్తా. పులికొండ అన్న గారు రావాల్సిందిగా స్టేజ్ పైకి కోరుతున్నాం. అలాగే ఇంకోరు గోవర్ధన్ గారు అందజేయవలసిందిగా కోరుతున్నాం. అయినకల్లు బురజల వారు. ధన్యవాదాలు స్వామి, మీకు 23 మార్కులు వచ్చాయి. గట్టిగా చప్పట్లు. ఇప్పుడు శివభక్త భజన మండలి పుచ్చకాయల మడ వాళ్ళు 84 మార్కులతో 1016 రూపాయలు వచ్చాయి. పుచ్చకాయల మడ వారు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. పుచ్చకాయల మడ వారు. దాత చిగర్ల పెద్ద మల్లేష్ గారి కుమారుడు చిగర్ల రవికుమార్ గారు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. చిగర్ల రవికుమార్ గారు స్టేజ్ పైకి రావాలి. పుచ్చకాయల మడ భజన బృందం వీళ్ళకి 84 మార్కులతో 11వ బహుమతి అందుకున్నారు.
గట్టిగా చప్పట్లు స్వామి. పుచ్చకల మండలానికి 84 మార్కులతో 1016 రూపాయలు. అలాగే తొమ్మిదవ, అదేనా? 10వ బహుమతి శ్రీ ఆంజనేయ స్వామి భజన మండలి ములుగుందం వారు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. చాలా చక్కగా పాడారు, కానీ ఒక చిన్న తప్పిదం వల్ల అలా జరగడం జరిగింది. వీరికి 84 మార్కులు, 85 మార్కులతో 2016 రూపాయలు. దాత పేర్లి బత్తిని పెద్దలింగన్న గారు చేతుల మీదుగా వారికి అందజేశారు. అలాగే తొమ్మిదవ బహుమతి, తొమ్మిదవ బహుమతి శ్రీ సుంకులా పరమేశ్వరి భజన మండలి ఎనగండ్ల వారు. వీరికి 90 మార్కులతో 3016 రూపాయలు వచ్చాయి. దాత జోగు పెద్ద తిప్పన్న గారి కుమారుడు జె బ్రహ్మయ్య గారు. అయ్యా, వాళ్ళు లేరు, మీరు తీసుకొని పెట్టుకో. వాళ్ళు లేరు, మీరు తీసుకొని పెట్టుకో. ఎనగండ్ల వారిది. అలాగే ఎనిమిదవ బహుమతి 4016 రూపాయలు కీర్తిశేషులు కె పులకొండప్ప గారి కుమారుడు కె రంగన్న గారు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. కె రంగన్న గారు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. వారు కూడా దాతకి సన్మానం చేస్తున్నారు. భజన మండలి శ్రీ మాధవ స్వామి భజన మండలి ఊతకల్ వారు 92 మార్కులతో 4016 రూపాయలు గెలుపొందడం జరిగింది. ఊతకల్ వారు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఊటకల్ వారు.
శ్రీ మాధవ స్వామి భజన మండలి ఊటకల్ల వారు 92 మార్కులతో 4016 రూపాయలు గెలుపొందారు. దాత కీర్తిశేషులు కె పులికొండప్ప గారి కుమారుడు కె రంగన్న గారికి సన్మానం. అలాగే ఏడో బహుమతి 5016 రూపాయలు దాతలు 11 బుల్లెట్స్ వారు. శ్రీ సీతారామ భజన మండలి తురవగల్ వారు 93 మార్కులతో 5016 రూపాయలు వారికి గెలుపొందడం జరిగింది. తురవగల్ వారు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నాం. తురవగల్ వారు ఉన్నారా? తురవగల్ వారు. తురవగల్. దాతకు సన్మానం, తురవగల్ వారికి ప్రైజు 5016 రూపాయలు దాతకు సన్మానం చేయండి. తురవగల్ వారికి 93 మార్కులతో 5016 రూపాయలు ఏడవ బహుమతి గెలుపొందారు. ఇచ్చేసి. ఓకే. అలాగే ఆరో బహుమతి శ్రీ సుంకులా పరమేశ్వరి భజన మండలి బనవనూరు వారు 94 మార్కులతో 6016 రూపాయలు గెలుపొందారు. బనవనూరు వారు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నాం. దాత కీర్తిశేషులు టీచర్ కె బీరప్ప గారి భార్య అంజనమ్మ గారు. దాతకు సన్మానం చేయండి. దాతకు సన్మానం ఉందా? అయిపోయిందా? రైట్. రైట్. ఓకే, ధన్యవాదాలు. ఐదో బహుమతి, నాలుగో బహుమతి రెండు కూడా రెండు భజన బృందాలకు సమానంగా మార్కులు వచ్చాయి. సమానమైన మార్కులు వచ్చినటువంటి భజన బృందం శ్రీ పెద్దమ్మ రామలింగేశ్వర స్వామి భజన మండలి లచ్చానపల్లె, శ్రీ మారుతి భజన మండలి పి కొత్తూరు వారు 94 మార్కులతో వీరికి సమానమైన బహుమతి రావడంతో 8016 రూపాయలు, 7016 రూపాయలు, మొత్తం 15,000 రూపాయలు ఇద్దరికి పంచుకోవాల్సిందిగా కోరుచున్నాం. లచ్చానపల్లె వారు.
పి కొత్తూరు వాళ్ళు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నాం. దాతలు, ఐదవ బహుమతి పెట్టిన దాత కీర్తిశేషులు తిరుమల నాయుడు గారి కుమారుడు భానుప్రకాష్ నాయుడు, రాజశేఖర్ నాయుడు గారు. అలాగే 8,000 రూపాయల బహుమతి పెట్టిన దాత కీర్తిశేషులు తలారి పెద్ద రంగన్న గారి కుమారుడు తలారి రంగస్వామి గారు, సీనియర్ అసిస్టెంట్ గారు. ఇద్దరు కూడా, వాళ్ళిద్దరు దాతలు కూడా స్టేజ్ పైకి రావాలి. ఇద్దరికి సన్మానం చేయాలి. నమస్తే సార్. ఇద్దరికి సన్మానం చేస్తారు. తలా నీకు చేయి స్వామి. సన్మానం చేయి ఫస్ట్. లచ్చానపల్లె పి కొత్తూరు వారికి 94 మార్కులతో, 94.5 మార్కులతో సమానం రావడంతో ఇద్దరు కూడా 15,000 రూపాయలు, ఇద్దరు 15,000 రూపాయలు, తలాకి 7,500 పంచుకోవాల్సిందిగా కోరుతున్నాం. రైట్, ప్రసాదం తీసుకోండి స్వామి. రైట్, మీరు వెళ్ళండి. ఓకే. అలాగే మూడో బహుమతి శ్రీ ఆంజనేయ స్వామి భజన మండలి అలిగెర వారు 95 మార్కులతో 10,016 రూపాయలు గెలుపొందడం జరిగింది. అలిగెర స్టేట్ బ్యాంక్ రాష్ట్రంలో కోరుచున్నాం. దాత కీర్తిశేషులు బుక్కప్ప గారి కుమారుడు బి దొరస్వామి ఉప సర్పంచ్ గారు స్టేజ్ పైకి రావాలన్న గారు. నమస్తే అన్న. ఉప సర్పంచ్ గారికి ధన్యవాదాలు. సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు రెండు కన్నులుగా మన గ్రామానికి. అలిగెర వారికి మూడో బహుమతి 95 మార్కులతో 10,016 రూపాయలు వచ్చాయి. అలాగే రెండో బహుమతి శ్రీ సాయి సరస్వతి భజన మండలి లక్షంపల్లి వారు 97 మార్కులతో 12,016 రూపాయలు గెలుపొందడం జరిగింది. లక్షంపల్లి వారు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నాం. డోన్ మండలం, డోన్ మండలం వారు. దాత వచ్చేసి కె హరిచంద్ర రెడ్డి గారి కుమారుడు కె కేశవరెడ్డి సర్పంచ్ అన్నగారు కూడా సన్మానం చేయాలని కోరుతున్నాం. ఎందుకంటే ఇలాంటి దాతల వల్లే ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. లక్షంపల్లి వాళ్ళ సన్మానం. డోన్ మండలం లక్షంపల్లి వాళ్ళది రెండవ బహుమతి. Okay, thank you sir. అలాగే ఎప్పుడెప్పుడు చేస్తున్నటువంటి మొట్టమొదటి ప్రైజ్ గెలుపొందిన భజన బృందం గుత్తి ఆర్ఎస్ వారు. గుత్తి ఆర్ఎస్, గుత్తి ఆర్ఎస్ వారు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నాం. దాతలు కీర్తిశేషులు బొగ్గూరు వెంకటరామరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు బి కృష్ణమోహన్ గారు, బి వెంకటేశ్వర రెడ్డి గారు, బి గురుప్రకాష్ రెడ్డి గారు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నాం.
నమస్తే సార్. ధన్యవాదాలు. మీలాంటి వారి దయ వల్లే ఈరోజు కళాకారులందరూ కూడా చాలా అద్భుతంగా భజన కార్యక్రమం జరిగింది. సంతోషం.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. బహుశా మా ఊర్లో ఇదే ఫస్ట్ టైం అనుకుంటున్నాను చరిత్రలో, మా ఊరి చరిత్ర. అందరూ సహకరించినందుకు ధన్యవాదాలు. ఇదే కార్యక్రమం ముందుకు జరిపితే కూడా మా కుటుంబం తరపున మొదటి బహుమతిగా మేమే, మా కుటుంబం తరపున మేమే ఇస్తామని ప్రకటిస్తున్నాం.
ఎందుకంటే ఇలాంటి పెద్దలు మాట్లాడితే వాళ్ళ నుంచి మనం ఇంకా కొన్ని నేర్చుకుంటాము, వాళ్ళ నుంచి కొన్ని మంచి సూక్తులు వస్తాయి కూడా. పెద్దలు, అలాగే మీరు, అదే తర్వాత సర్పంచ్ గారు కూడా కొంచెం మాట్లాడతారని. లేదు, లేదు సార్, కొంచెం, ఎందుకంటే ఇంకా కొంచెం ఎంకరేజ్ చేసినట్లు మన గ్రామానికి కొంచెం ఇలానే కొన్ని కార్యక్రమాలు.
ఇప్పుడుండే వెస్టర్న్ కల్చర్లో ఇటువంటి కార్యక్రమాల వైపు మొగ్గు చూపుతున్నటువంటి ప్రజలకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు చిన్నహుల్తి గ్రామంలో మన 17వ తేదీ రాత్రి 11 గంటల నుంచి చిన్నహుల్తి భజన పోటీల కార్యక్రమం జరిగినది. దీనికి కర్ణకర్త గురువు గారు మనం బ్రహ్మాండంగా చేశాడు. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరుపుకోవాలి. మన గ్రామ ప్రజలు కూడా సహకరించి గ్రామంలో ఇలాంటి కార్యక్రమాలు చేస్తే చాలా మంచిది. రామ భజన అయిన రామాయణం చాలా అదృష్టము. ఎందుకంటే రాముని పాటల గురించి, ఆంజనేయుని గురించి ఇలాంటి చెప్పుకోవడం చాలా మన గర్వకారణం ఉంది. కాబట్టి మీ ఇలాంటి మన రచయితలు అంటే జడ్జిమెంట్ వారు, అలాంటి ఇలాంటి వాళ్ళు కొంతమంది దయచేసి ఇంకా కొన్ని గ్రూపులు ఎక్కువ చేసి నెక్స్ట్ ఫ్యూచర్గా మన గ్రామంలో ఎక్కువ డెవలప్ చేయాలని మరి మరి ఆశిస్తూ, ఏదైనా సహకారం ఉంటే ఖచ్చితంగా మేము అన్ని సహకారం చేస్తామని మరి మరి కోరుతున్నాం.
Thank you sir, చాలా అద్భుతంగా చెప్పారు. మీలాంటి వాళ్ళ వల్ల ఇలాంటి కార్యక్రమాలు జరుగుతాయి సార్. అలాగే ఉప సర్పంచ్ అన్న గారిని కూడా రెండు మాటలు సార్, రెండే మాటలు. చూడు, యజ్ఞయాగాల కొద్ది పవిత్రమైన యాగం హరినామ సంకీర్తన యాగం. ఈ యాగాన్ని మించినది ఏం లేదు. కనుక ఈ యాగంలో పాలు పంచు